నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వృక్షో రక్షిత రక్షితః. వృక్షాలను పెంచడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. వృక్షాలు ఎక్కడైతే పెంచబడతాయో ఆ ప్రాంతము సస్యశ్యామలమవుతుంది. జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం సామాజిక వన అటవీ విభాగం ఆధ్వర్యంలో శుక్రవారం రోజున మాండవ్య ఏకో పార్క్ నగరవనం నందు వన మహోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్, జిల్లా అటవీ శాఖ అధికారి పి వివేక్, సబ్ డివిజనల్ అటవీ శాఖ అధికారి శుభం, అటవీ శాఖ సబ్ డివిజనల్ అధికారులు, ఉపాధి హామీ పథకం పీడీ, మున్సిపల్ కమిషనర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు తదితరులు కూడా మొక్కలు నాటారు. అనంతరం వన మహోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేటి వన మహోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా అరవై ఎనిమిది వేల మొక్కలు నాటడం జరిగిందని, ఎక్కడైతే చెట్లు నాటామో వాటిని అలా వదిలేయకుండా వాటి సంరక్షణ బాధ్యత కూడా తీసుకోవాలని తెలియజేశారు. రాష్ట్రంలో అత్యంత అటవీ ప్రాంతం ఉన్న జిల్లాలలో అన్నమయ్య జిల్లా కూడా ఒకటని, దాదాపు ముప్పై ఆరు శాతం భూభాగం అటవీ ప్రాంతంగా ఉందని, అయితే మనమందరం ఒక బాధ్యతగా అడవిలోని చెట్లను కాపాడుకోవాలని, జిల్లాలో మొక్కలను విరివిగా నాటాలని, బఫర్ జోన్లలో, రోడ్ల ప్రక్కన, పార్కులు, పాఠశాలలు, కాలేజీలో, ఇంటి పరిసరాల్లో ఎక్కడ వీలైతే అక్కడ చెట్లను పెంచుకోవాలని తెలిపారు. మన రాష్ట్ర ప్రభుత్వం వన మహోత్సవానికి అధిక ప్రాముఖ్యతను ఇస్తోందని, జిల్లాలో అటవీ సంపద, వృక్ష సంపద పెంచడానికి అటవీ శాఖకు నిధులు కేటాయించడం జరుగుతుందని, నేడు నగరవనంలో నాటిన మొక్కల సంరక్షణను అటవీ శాఖ మరియు మున్సిపల్ శాఖలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ అటవీ శాఖ అధికారి నాగమణేశ్వరి, సబ్ డివిజనల్ అటవీ శాఖ అధికారి శ్రీనివాసులు, ఉపాధి హామీ పీడీ మద్దిలేటి, మున్సిపల్ కమిషనర్ వాసుబాబు, జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ కుమార్, ప్రైవేట్ విద్యా సంస్థల రాష్ట్ర జేఏసీ కన్వీనర్ పి మదనమోహన్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, అటవీ శాఖ సిబ్బంది, అర్చనా విద్యా సంస్థల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చిన స్కూల్ విద్యార్థులందరూ కూర్చోవలసిందిగా విన్నపం. పిల్లలు తీసుకొచ్చిన తదుపరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ Vivek sir, district forest officer, Annamayya జిల్లా వారిని కూడా అర్చన విద్యా సంస్థల తరఫున కరెస్పాండెంట్ గారు దుశ్శాలువాతో సత్కరిస్తా ఉన్నారు.
ఎండాకాలం రెండో ఎండాకాలం మళ్ళా వస్తుందా అన్నట్లుగా ఉంది కదా. సో దీనికంతా కూడా ఒక విధంగా మనమే బాధ్యత.
ప్రజాప్రతినిధులకి, అలాగే మీడియా వారికి, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం అందరం కూడా వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నాం. సో మన రాష్ట్రంలో అత్యధికంగా అటవీ ప్రాంతం ఉన్న జిల్లాల్లో అన్నమయ్య ఒకటి. దాదాపు ముప్పై ఆరు శాతం భూభాగం అటవీతోని మనకు అడవి ప్రాంతంగా ఉంది. అయితే మనమందరం కూడా అడవిలో ఉన్నటువంటి ఆ చెట్లను కాపాడుకోవాలి. అలాగే బఫర్ జోన్లో, అలాగే మన ఇంటి ఇంటి దగ్గర, అలాగే పార్కుల్లో, స్కూళ్ళల్లో, ఎక్కడ వీలైతే రోడ్ల పక్కన ఎక్కడ వీలైతే అక్కడ చెట్లను పెంచుకోవాలి. మీరు ఈ సంవత్సరం చూశారు, వర్షాలు చాలా తక్కువ మన జిల్లాకి. సో రాయలసీమ కూడా చాలా తక్కువ పడ్డాయి. మరి వర్షాలు పడాలన్నా కూడా, మనకు పంటలు పండాలన్నా కూడా మనందరికీ కూడా చెట్లు ఎంతగానో అవసరం. ఎక్కడైతే చెట్ల సంపద, వృక్ష సంపద, అలాగే అటవీ శాతం ఎక్కువగా ఉంటుందో అక్కడ వర్షాలు బాగా పడతాయి. అడవి ఎక్కడుంటుందో అక్కడ నేల కూడా కోత గురి కాదు, నేల కోత గురి అవ్వదు. మీకు తెలిసిందే, మనకున్నటువంటి అత్యంత సహజ వనరుల్లో నేల ఒకటి. మిగతా అన్నీ కూడా కొంత టైంలో ఏర్పడతాయి, కానీ నేలలు ఏర్పడాలంటే దాదాపు పదివేల సంవత్సరాలు పడుతుంది. అంటే మనకు సారవంతమైన పైన నేల కొట్టుకొని పోతే మనకు చాలా ఇబ్బంది, పంటలు కూడా పండవు. సో అటువంటి అత్యంత విలువైనటువంటి సహజ సంపదను కాపాడేటి మన చెట్లు. మరి అటువంటి చెట్లను మనం అందరం పెంచుకోవాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు జరుపుకోవడానికి అత్యంత ప్రాముఖ్యతనిచ్చింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చి, మరి ఎప్పుడూ కూడా గత నాలుగైదు సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా అటవీ శాఖకు సంబంధించి ఈ వన మహోత్సవానికి సంబంధించి చెట్లు నాటడానికి బడ్జెట్ కూడా ఈసారి ఇన్ టైంలో రిలీజ్ అయింది. దాదాపు ఈ ఒక్క రోజే అరవై ఎనిమిది వేల చెట్లు, అంతేనా? అరవై ఎనిమిది వేల చెట్లు నాటాం మన జిల్లాలో. సో అంటే ఏ ప్లాంటేషన్ is completed. ఇక్కడ మనం మొక్కలు నాటే సమయానికి అరవై ఎనిమిది వేల గుంతలు, అలాగే అందులో చెట్లు పెట్టడం కూడా పూర్తి చేస్తాం. సో.
లతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని అన్నకు మాట మొక్క ఇవ్వండి, అట్లా పట్టుకుంటే బాగుంటుంది, సింబాలిక్ గా ఉంటది.
వినాక ఇట్లా తిప్పు బోర్డు, ఇట్లా తిప్పు. బోర్డు ఇట్లమ్మా. ఫ్రేమ్ వస్తుంది.
అక్కడ కూడా రెడీ చేసుకోమా, అక్కడ కూడా కొంచెం మట్టి పెట్టుకోమా.
లేదు లేదు.
కింద ఇవి ఉన్నాయి, జాగ్రత్త, పైపులు ఉన్నాయి, తగులుకుంటారు.
ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగని డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా ఈ రోజు మనం వన మహోత్సవం జరుపుకుంటూ ఉన్నాము. ఈ వన మహోత్సవం జరుపుకునే ముఖ్య ఉద్దేశము చెట్ల యొక్క చెట్లు యొక్క ప్రాధాన్యత మ- ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలని, చెట్లే మన మనుగడకి ప్రాణాధారం అని చెప్పేసి గుర్తించి ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉండేలాగా ఈ వన మహోత్సవాన్ని ఇవాళ మనము జరుపుకుంటూ మొక్కలు కోటి మొక్కలు ఆ, రాష్ట్ర వ్యాప్తంగా నాటాలన్నది ఇవాళ మనం చేసుకుంటున్నాము. దానిలో భాగంగా ప్రతిజ్ఞ కూడా చేశాము. ప్రతి చెట్టు మన జీవనానికి ఆధారానికి, పుట్టుకకి అదొక ఆ, మనకి ప్రకృతి ప్రసాదించిన వరం అని చెప్పుకోవచ్చు. సో ఈ చెట్లని మనము నాటడం ద్వారా మాత్రమే కాకుండా వాటిని కాపాడుకునే బాధ్యత కూడా మన ప్రతి ఒక్కరి మీద ఉంది.
Okay sir. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వన మహోత్సవము టోటల్ స్టేట్ అంతా సెలబ్రేట్ చేస్తున్నాము. సీఎం గారి, డిప్యూటీ సీఎం గారు ఆ, చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి గవర్నమెంట్ జీవో కూడా తీసుకొని వచ్చి ఒక్క కోడి మొక్కలు ఈరోజు నాటేసినారు. ఒక కోడికి పైననే నాటేసినారు. నాకు తెలిసి మన డిపార్ట్మెంట్ ద్వారా ఒక కోడికి పైననే మనం నాటేసినాము. ఈ డిస్ట్రిక్ట్లో అయితే more than sixty four thousand మొక్కలు నాటేసినాం ఆల్రెడీ. నాటేసి ఈరోజు ఇక్కడ నగరవనం, రాయచోటి నగరంలో S F district forest officer madam లీడ్లో ఇక్కడ ఒక వన మహోత్సవం ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసినాము. మేడము బాగా ఇటు రెవెన్యూ కొండలాగా ఉన్నాయి, టోటల్ హిల్ బ్యారన్ ఏం లేవు. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందుకు ఇక్కడ వచ్చినప్పుడు మేడము ఒక చిన్న స్టాఫ్స్ తీసుకొని చాలా బాగా డెవలప్ చేసినారు. This is a model for entire Rayachoti అంటే అనమాట. నా నేను టూ త్రీ ఇయర్స్గా రాయచోటిలో ఉన్నాను. అయితే రాయచోటిలో ఇలాగే ఒక ప్లేస్ క్రియేట్ చేయాలనేది ఎంత కష్టమో, వితౌట్ ఎనీ వాటర్ ఎంత కష్టం అనేది ఇదే ఒక మోడల్గా తీసుకోవచ్చు. ఒక డిస్ట్రిక్ట్ అంతా.
వనోత్సవం కార్యక్రమం భాగంగా రాయచోటి పట్టణంలో ఎగువ వద్ద డెబ్బై ఏడు ఎకరాలలో గత సంవత్సరంలో ఏర్పాటు చేసిన నగరవనాన్ని సందర్శించడంలో భాగంగా ఇక్కడ కానీ చెట్లు నాటి కార్యక్రమం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం, అందులో భాగంగా మేము కానీ పార్టిసిపేషన్ చేయడం మంచి కార్యక్రమం. వృక్షో రక్షిత రహ అనే మన మిత్రుడు చెప్పినట్టు చెట్లును మనం రక్షిస్తే చెట్లు మనం రక్షిస్తారు. కరోనా వచ్చి దేశవ్యాప్తంగా మనం చూసాం, ఓ పక్క గాలి లేక వెంటిలేటర్ లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడినాయి. అందుకోసమే చెట్టును మనం రక్షించాలనే ఉద్దేశంతోనే చెట్టు నాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమం మేము కానీ పార్టిసిపేషన్ చేయడం మంచి కార్యక్రమం. భవిష్యత్తులో కానీ ప్రతి ఇంట్లో కానీ వాడలో కానీ మీ మీ ప్రాంతాల్లో కానీ ఒక్కొక్కరు చెట్టును కాపాడుకుంటే చెట్టును నరికివేస్తున్నారు, రాత్రి రాత్రే తరలిస్తున్నారు. ఈ దేశ సంపద ఈ దేశంలో ఈ ఈ ప్రాంతంలో రాయలసీమలో ముఖ్యంగా చెట్లు మంచి విలువైన సంపద ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అన్నమయ్య జిల్లాలో ఈ సంపద ఉంది. ఈ సంపదను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రెడ్ శాండిల్ కానీ ఇట్లా చెట్లు కానీ అన్ని రకాలుగా రాత్రికి రాత్రి తరలించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాటిని మనము వ్యతిరేకంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసమే చెట్టును మనం రక్షిస్తే చెట్లు మనం రక్షిస్తారనే ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకునింది. కాబట్టి అందులో భాగంగా రాయచోటి పట్టణంలో నగరవనం వనం నగరవనంలో మేము భారతీయ జనతా పార్టీ కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులం కానీ, అదేవిధంగానే జిల్లా కలెక్టర్ జేసీ గారు, అదేవిధంగానే డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అందులో మేము కానీ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమానికి సందర్భంలో భాగంగా ఈరోజు రాయచోటిలో గాలివీడు రహదారి వద్ద ఈ నగరవనం అనే ఒక కార్యక్రమంలో ఈ స్థలంలో జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనకందరికీ తెలుసు, పర్యావరణము సంరక్షించుకోవటం అన్నది ప్రతి పౌరుడి యొక్క ప్రథమ బాధ్యత. జూన్ ఐదవ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం భాగంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఒక కార్యక్రమంలో భాగంగా ప్రతి దేశ పౌరుడు కూడా వారి అమ్మ తల్లిగారిని స్మరించుకొని ఒక చెట్టును నాటుతూ, కేవలం ఆ చెట్టును నాటి వదిలేయటమే కాకుండా తల్లికి ఏ విధంగా అయితే మనం సేవ చేసుకుంటామో అదేవిధంగా ఆ చెట్టును కూడా కాపాడుకుంటా భావితరాలు భవిష్యత్తుకు ఎక్కడ విఘాతం కాకుండా మన పర్యావరణాన్ని మనం రక్షించుకుంటా, పెద్దలు అన్నారు వృక్షో రక్షతి రక్షిత అనేసి, వృక్షాన్ని మనం రక్షిస్తే ఆ వృక్షమే మనల్ని రక్షిస్తుంది అనేసి, అదే స్ఫూర్తితో ఈరోజు పెద్ద ఎత్తున మన గౌరవ డిఎఫ్ఓ గారి వారి ఆధ్వర్యంలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈ మొక్కల నాటే కార్యక్రమానికి పిల్లల సమక్షంలో పెద్ద ఎత్తున చేయటం జరిగింది. అందులో భాగంగా మేము భారతీయ జనతా పార్టీ వైపున కూడా పాల్గొనటం, వారిని మమ్మల్ని ఆహ్వానించినందుకు జిల్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.